దావీదు గొర్రెల కాపరి యూదయలో, దావీదు గొర్రెల కాపరి యూదయలో, బాల్యము నుండి పూర్ణముగా దేవుని నమ్మిన యౌవనుడు, బాల్యము నుండి పూర్ణముగా దేవుని నమ్మిన యౌవనుడు, అన్నల కన్నా సుందరుడు, అభిషేకానికి పాత్రుడు, అన్నల కన్నా సుందరుడు, అభిషేకానికి పాత్రుడు. సౌలును త్రోసిన దేవునికి ఎంతో ఇష్టుడు అయ్యాడు. సౌలును త్రోసిన దేవునికి ఎంతో ఇష్టుడు అయ్యాడు. సింహం వెలుగులు వచ్చాయి, దావీదు చేతుల చచ్చాయి. సింహం వెలుగులు వచ్చాయి, దావీదు చేతుల చచ్చాయి. గొలియతు కూడా అటువలనే వడిసెల దెబ్బకు చచ్చాడు. గొలియతు కూడా అటువలనే వడిసెల దెబ్బకు చచ్చాడు. దావీదు గొర్రెల కాపరి యూదయలో, దావీదు గొర్రెల కాపరి యూదయలో, బాల్యము నుండి పూర్ణముగా దేవుని నమ్మిన యౌవనుడు, బాల్యము నుండి పూర్ణముగా దేవుని నమ్మిన యౌవనుడు.